Vruschika Rashi. ఈ Vruschika Rashi వారికి ఈ మార్చి మాసంలో మరి ఎటువంటి గ్రహగతులు రాబోతున్నాయి, ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి చూద్దాం. మరి Vruschika Rashi వాళ్ళకి గడిచిపోయిన కాలం మొత్తం కూడా ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో రకాల బాధలు, మరి ఆరోగ్యపరంగా చికాకులు, కుటుంబంలో అశాంతి. ఎటువంటి అశాంతి అంటే డబ్బు వస్తుంది, ఖర్చు అవుతుంది, కానీ అశాంతి ఏర్పడుతుంది. అంటే భార్యాభర్త మంచిగా ఉన్న వాళ్ళు కూడా కొంత డిస్టర్బెన్స్ రావడం, మరి కొంతమంది ఇప్పటికే చెరొక దిక్కు కావడం, భార్యాభర్తలు కొంత ఎడబాటు వచ్చి ఉంటుంది కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే సూచన. కొంతమంది అంటే వాటిలో ఎవరయ్యా అంటే జాతకపరంగా ఎవరైతే కళత్త దోషాలు అంటే భార్యాభర్తల మధ్యలో కొంత విభేదాలు జాతకపరంగా చూపుడుతూ ఉంటాయి. అంటే జాతక చక్రం చూడగానే వీడికి మాంగళ్య దోషం అని చెప్తూ ఉంటారు, అయితే వీళ్ళిద్దరు కలవరు అంటే చెప్తూ ఉంటారు, మరి వీళ్ళకి అనుకూలంగా లేదు, మరి వీళ్ళిద్దరు జాతకాలు కలవలేదని ఎవరైతే చెప్తారో వాళ్ళకి మరి గడిచిపోయిన కాలం మొత్తం కూడా చాలా వ్యతిరేకంగా ఉంది. మరి ఈ మార్చి మాసంలో శని భగవానుడు మరి 4వ స్థానం నుంచి 5వ స్థానంలోకి రాబోతూ ఉన్నాడు. కాబట్టి ఇన్నాళ్ళు పడిన ఇబ్బందులు, భార్యాభర్తల విషయంలో కొంత విభేదాలు ఉన్నాయో అవన్నీ ప్రక్కన పెట్టి, చెప్పుడు మాటలు వినకుండా, మూడో వ్యక్తి మాటలు నమ్మకుండా ఇద్దరు కూడా అనుకూలం మంచి మనసుతో కనుక ముందుకు వచ్చినట్లయితే దంపతులు మళ్ళీ కలుస్తారు. మరి మీరు పడుతున్న బాధలన్నీ తొలగిపోతాయి, మళ్ళీ మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుందని చెప్పవచ్చు. ప్రధానంగా Vruschika Rashi వాళ్ళకి ఇది చాలా ప్రధానంగా శుభసూచకం అని చెప్పాలి. ఎందుకంటే మంచి కాలం వచ్చింది. నాకు తెలిసి Vruschika Rashi వాళ్ళకి ఇక్కడి నుంచి రాబోయే 5 సంవత్సరాలు మట్టి పట్టుకున్న బంగారం అవ్వబోతూ ఉంది, అందులో అనుమానం లేదు. అడగచ్చు, గురువుగారు మేము గత 10 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నామండి, ఎంతో డబ్బు సంపాదించాం, ఒక్క రూపాయి లేదు, మాకంటూ ఏం లేదు ఈ రోజు వరకు, మరి మీరు వచ్చేది నిజంగా నిలబడుతుందా అని అడగచ్చు. ఎప్పుడైనా సరే భగవంతుడు అనేవాడు ప్రతివాడికి కూడా ఒక మంచి చెడు అనేది ఇస్తాడు. ఎంతటి వాడికైనా సరే ఒక మంచి సమయం, చెడు సమయం రెండూ ఉంటాయి. కాబట్టి మీరు అధైర్యపడాల్సిన పని లేదు. రాబోయే కాలం చాలా అద్భుతంగా ఉండబోతుంది Vruschika Rashi వాళ్ళకి. అంటే మీరు పడుతున్న బాధల నుంచి బయటపడడం, సొంత ఇంటి ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో ఖచ్చితంగా సొంత ఇంటి యోగం కనపడుతుంది Vruschika Rashi వాళ్ళకి. మరి ఇక్కడి నుంచి ఏది చేసినా రాబోయే 5 సంవత్సరాలు చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ 5 సంవత్సరాలు మీరు వృత్తిపరంగా, మీరు చేసే వ్యాపారపరంగా ఏదైతే నిర్ణయాలు తీసుకోవాలో చక్కగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళుతూ పూర్వం చేసిన పొరపాట్లు, గత 10 సంవత్సరాల్లో మీరు ఏదైతే పొరపాట్లు చేశారో, ఎవరినైతే నమ్మి మోసపోయారో అవన్నీ గుర్తుపెట్టుకొని చేసిన పొరపాట్లు మళ్ళీ చేయకుండా జాగ్రత్తగా అడుగులు వేసినట్లయితే మరి ఈ మార్చి మాసంలో Vruschika Rashi వాళ్ళకి ప్రతి అడుగు కూడా చాలా అద్భుతంగా అడుగు ముందుకు పడుతుంది Vruschika Rashi వాళ్ళకి. తరువాత ఎవరైతే పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే పెళ్లి కుదరక సంబంధాలు దగ్గర దాకా వచ్చి ఆగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మాసంలో అనుకూలంగా ఉంది. మరి వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఇంట్లో శుభకార్యాలు ముందుకు వస్తాయి, శుభకార్యాలు చేస్తారు. తరువాత దైవనామస్మరణ, మరి దేవాలయ సందర్శన, అనుకోకుండా మరి దేవాలయ సందర్శనలు, క్షేత్ర దర్శనాలు చేస్తారు ఈ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళు. తరువాత వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఏంటంటే ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ఈ బుధుడు నీచ స్థితిలో ఉండటం, మరి ఆ బుధుడితో పాటు ఒక 6 గ్రహాల కలయిక షష్టగ్రహ కూటమి వల్ల ప్రధానంగా కనపడే దోషం ఏంటి అంటే తల్లికి అనారోగ్యం సంభవిస్తుంది, దాంట్లో అనుమానం లేదు. ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా కొంత అనారోగ్య సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మార్చి మాసంలో తల్లికి అనారోగ్యం వచ్చినా, వృశ్చిక రాశి వాళ్ళకి అనారోగ్యం వచ్చినా కొంత జాగ్రత్త అవసరం. చాలా జాగ్రత్తగా ఈ మాసం ముందుకు వెళ్ళాలి. మరి ఇటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా జరగడానికి ఈ మార్చి మాసం ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారం ప్రధానంగా చేయాలి. సూర్య భగవానుడికి ముందుగా నిద్రలేవడం, మరి ఈస్ట్ వైపు తూర్పు దిశలో తిరిగి బ్రష్ చేయడం అనేది పనికిరాదు. కాళ్ళు బారజాపి తూర్పు తిరిగి పడుకోకూడదు. మరి ఉదయాన్నే లేవటం, తెల్లవారుజామునే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఏదైతే అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పానో, ఆరోగ్యం భాస్కరాదిత్యత అని చెప్పింది శాస్త్రం. అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్యనారాయణ. కాబట్టి ఆరోగ్య సమస్యలు బయటపడాలంటే సూర్యనారాయణ నామస్మరణ, ప్రతినిత్యం సూర్య నమస్కారం, సూర్య భగవానుడికి అర్ఘ్యం వేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారో అందులో సందేహం లేదు వృశ్చిక రాశి వారు.